నా లెక్క గడుసు. మనది ఏంది జిమ్ము బాడీ కాదు, అర్థమైందా? నాటు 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 బాడీ ఇది. నాటు బాడీ దేన్ని అయినా తట్టుకుంటుంది ఈ నాటు బాడీ. నాటు బాడీ కడక్ బాడీ, అర్థమైందా? ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఈ పైపు ఈ పైపు పలిగి పీకింది, మొత్తం తుంపురు తుంపురు పడ్డది. నాకు బండి తీసుకొస్తా అంటే తుంపురు తుంపురు పడ్డది. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మళ్ళీ మా ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. ఇగో మా అమ్మ ఇట్లాను హాయ్ అను. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ట్రాక్టరు తీసుకుపోయి ఒక నాలుగైదు కిలోమీటర్లు తిప్పుకొని రావాలి. ఇప్పుడు మనం పెట్రోల్ బంక్ పోతున్నాం, డీజిల్ కొట్టించి ఒక నాలుగైదు కిలోమీటర్లు అట్లా తిప్పుకొని రావాలి. ఇక వచ్చినప్పుడల్లా ఇట్లా తిప్పుకొని ఎట్లా ఉన్నది దీని అవతారం అని ఇదంతా చూసుకొని పోతాం అన్నట్టుగా పోతా నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెట్రోల్ బంక్ దగ్గరకు పోతున్నాం. ఇక బండి అయితే ఇట్లా ఉన్నది. ఇక అడుగుతారు కొంతమంది, ఏంది బండి కథ, ఏమైంది బండి కానీ. బండికి ఏమైందంటే మా అన్న ఇటుక బట్టీలు చేస్తుండే. Two thousand twenty one December ఐదు తారీఖు ట్రాక్టర్ మీద కూడా చనిపోయిండు. అప్పటి నుంచి ట్రాక్టర్ ఖాళీ ఉంటుంది. ఇంకొందరు అడుగుతారు గుట్టకాడ ఎట్లుంటారు గుట్టకాడ ఎట్లుంటారు అంటే, ఒకనొక టైంలో మేము విలేజ్లోనే ఉంటుండే. ఏమైందంటే మేము రెంట్కు ఉంటుండే. ఆ రెంట్ కాల్ ఇల్లు కాల్ చేయాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఉంటుండే టూ థౌజండ్ ఆ టైంలో. అప్పుడు ఇక్కడ ల్యాండ్ వచ్చింది, చాలామందికి వచ్చింది. ఇక మేము ఏంటంటే అర్జెంట్ అర్జెంట్ కట్టేసినాం. ఇక మిగతా వాళ్ళు వాళ్ళు రాలే, మేము వచ్చినాం. అట్లా గుట్టకాడ కొండకాడ ఇల్లు అయిపోయింది. అది కామెంట్లో వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మనం ట్రాక్టర్ డీజిల్ కొట్టించుకొని కొంత దూరం తిప్పుకొని వద్దాం. పోమా? మనకు అట్లాగే ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఏమంటారు డీజిల్ పైప్ ఉంటుంది కదా, ఇంజన్కు పోయే పైప్ ఉంటుంది కదా, పైపు వలిగిపోయింది. రోడ్ ఏమంటారు ఘోరంగా పోయింది రోడ్డు మీద, తుంపురు తుంపురు లెక్క పడ్డది. ఇది చాలామంది ట్రాక్టర్ వాళ్ళకి అర్థమవుతుంది, చూపిస్తా చూడండి. మొత్తం అంతా చిట్టింది చూడండి ఫ్రెండ్స్, ఇగో అంతా చిట్టింది. ఇది కొంచెం దూరం పోయి తిరిగి వచ్చేటప్పుడు అయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం దూరం పోయి కొంచెం దూరం పోదాం తిప్పుకొని వద్దాం అనుకునేసరికి ఇది అయింది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి ట్రాక్టర్ అయితే ట్రాక్టర్ అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. కొత్త ట్రాక్టర్ కదా, బాగుంటుంది. ఇక వచ్చినప్పుడు అలా ట్రాక్టర్ని చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఏం చేస్తాం, ఫ్రెండ్స్, నిజంగానే ఇన్సూరెన్స్లో ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది ట్రాక్టర్ అంటే అన్న చనిపోయింది కదా, ఇన్సూరెన్స్ వచ్చేది ఉంది. ఆ డబ్బులు వచ్చేదాకా మన పేరు మీదకి చేంజ్ చేసుకోరాదా? లేకపోతే ఎవరికి అన్నా అమ్ముదామంటే అమ్మనికి ఛాన్స్ ఉండదా? అంటే వేరే వాళ్ళకి అమ్మినా కానీ ఇది ఇన్సూరెన్స్ అంటే ట్రాక్టర్ వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోవాలి కదా. దీనికి కొంచెం ఆన్సర్ చెప్పండి దీని గురించి ఎవరన్నా క్లారిటీగా తెలిస్తే. నేను కన్మారు మన ఏమంటారు డ్రైవింగ్ టెస్ట్ చేస్తారు కదా, అక్కడ కానిస్టేబుల్ అని కూడా అడిగిన, వాళ్ళకు కూడా ఏం తెలుస్తలేదు. చాలామందిని అడిగినా చాలామందికి ఏం తెలుస్తలేదు. ఈ దీని గురించి కన్ఫామ్గా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు జర చెప్పండి, కామెంట్ చెప్పండి. లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి kirrakkaka Instagram ID నాకు జస్ట్ మెసేజ్ పెడితే నేను మీ మీతో టచ్లోకి వస్తాను నేను. ఇప్పుడు ఇది ఇన్సూరెన్స్ ఉంది, పేరు మీదకి మార్పించుకోరాదు. ఇంకోటి ఎవరికన్నా అమ్ముదామంటే అమ్మ అమ్మనికి రాదు. ఒకవేళ అట్లా చేస్తే ఏమవుతా అంటే ఇది ఇన్సూరెన్స్ డబ్బులు ఆగిపోతాయని మా వాళ్ళు భయపడతారు. ఇంకోటి ఏంటంటే నిజంగానే ఆగిపోతాయా, ఇది ఒకటి చెప్పండి. ఇక అన్న అయితే డిసెంబర్ ఒకటో తారీఖు ఐదో December two thousand twenty one December ఐదో తారీఖు చనిపోయిండు. అప్పటి నుంచి ట్రాక్టర్ పట్టినే ఉంది. దీనికి ఏదైనా పని చెప్పాలి. ఇంకోటి ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి, వర్క్ పెడదాం. ఇంకోటి ఏంటంటే ఇక ఇప్పటి నుంచి అన్నా ఇక దీన్ని ఇట్లా పెట్టకుండా ఏదైనా పని చేపియాలి. ఇన్ని రోజులు ఖాళీనే ఉంది ఫ్రెండ్స్. ఇక ఇట్లనే వచ్చినప్పుడల్లా బయటికి తీసుకుపోతుండే, తీసుకొస్తుండే. ఇవాళ నా బ్యాడ్ టైం ఏంటంటే డీజిల్ పైప్ పలిగి పీకింది. మళ్ళీ నడి రోడ్డు మీద ఎక్కడ తిప్పలు పట్ట పడాల్సి వస్తుంది అని చెప్పేసి టక్క టక్క బండి అంటే డీజిల్ పోతున్నా సరే నడుపుకొని వచ్చిన. ఇక దాన్ని వీడియో తీసేంత సీన్ ఉండదు, ఎందుకంటే నేనే డ్రైవింగ్ చేసుకోవాలి కదా. పక్క బండి మా అమ్మ ఉంటుంది కానీ ఇక ఈ టా ఏమంటారు బై బైక్ కాదు కదా ఇది, ట్రాక్టర్ కాబట్టి సక్ టక్కన ఇంటికి రావాలి. ఆ ప్రాసెస్లో నేను వీడియో తీయలే, ఆల్రెడీ చూసిరు కదా మొత్తం కారిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక మొత్తం బ్యాడ్ మీద బ్యాడ్, బ్యాడ్ మీద బ్యాడ్, బ్యాడ్ మీద బ్యాడ్ జరుగుతుంది ఫ్రెండ్స్. నా వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు, దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఒకదాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఒకటి అయిపోయిందంటే ఒకటి వచ్చి పడుతూనే ఉన్నది. నా వీడియో రెగ్యులర్ చూసే వాళ్ళకి ఇది నా పొజిషన్ ఏంది, నా స్థితి ఏంది, నా సిచ్యువేషన్ ఏందని తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ప్రాబ్లం వచ్చినప్పుడు గూగుల్ పే ఫోన్పే నెంబర్ పెట్టి హెల్ప్ చేయండి అని పెడతాను. ఒకటి చూడండి ఫ్రెండ్స్, నా సిచ్యువేషన్లో ఉంటే వాడు బతకను కూడా బతకలేడు. అంటే అటువంటి సిచ్యువేషన్ మనం ఫేస్ చేసినాం, అన్నీ తట్టుకొని ఇట్లా నిలబడి మాట్లాడుతున్నాం, నిలబడి మాట్లాడుతున్నాం. ప్రాబ్లం వచ్చినప్పుడు హెల్ప్ చేస్తారు కావచ్చు అని ఒక భరోసాతోటి మనం ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు పెడుతున్నాం. అర్థమైందా? హెల్ప్ చేసేవాళ్ళు హెల్ప్ చేయండి, ఏ రకంగా హెల్ప్ చేసేవాళ్ళు ఆ రకంగా హెల్ప్ చేయండి, అంతేగాని డిస్కరేజ్ చేయొద్దు. అర్థమైందా? అన్నీ మంచిగా ఉన్నోడు ఎవడు ఫోన్పే నెంబర్లు పెట్టరు, అడగరు. అర్థమైందా? బాధల పడ్డోడే ఈ ఏమంటారు ఎటువంటి మోమాల మోమాటం లేకుండా ప్రాబ్లంని దృష్టిలో పెట్టుకొని మూవ్ అవుతారు. అర్థమైందా? నేను డిగ్రీ చేసిన ఫ్రెండ్స్, నేను ఆల్తు పోల్తు కాదు, డిగ్రీ చేసినాం, ఇటుక బట్టీలు మాయి. అర్థమైందా? ఫోన్పే నెంబర్లు పెడతారు అని చెప్పేసి చీప్గా అనుకోవద్దు, ఓకేనా? అంటే సిచ్యువేషన్ అట్లా ఉంటుంది కాబట్టి మనం అట్లా చేయాల్సి వస్తుంది తప్పితే ఎవ్వడు పైసలు ఇప్పుడు పైసల కోసం అని చెప్పేసి వీళ్ళ పైసల కోసం అని చెప్పేసి ఎవడు ఫోన్ అంటే ఇట్లా చేయరు. PhonePe number Google Pay number పెట్టరు. సిచ్యువేషన్ బ్యాడ్ ఉంటే తప్పితే మన మనకు హెల్ప్ చేసే వాళ్ళు హెల్ప్ చేస్తారని చెప్తే తప్పితే ఎవరు అట్లా దిగజారు. ఫస్ట్ పైసల కోసం ఎవరు దిగజారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే కొన్ని కామెంట్స్ వస్తున్నాయి నాకు, చాలా తక్కువ వస్తాయి ఫ్రెండ్స్ బ్యాడ్ కామెంట్లు. అందులో రిపీట్ రిపీట్గా ఇక ఇల్లు మాది ఇల్లు వర్షంలో రేకులు ఊసిపోయినాయి కదా, మొన్న ఒకడు కామెంట్ పెట్టిండు, ఇంకేంది ఇక PhonePe number Google Pay number పెట్టు అంట. వానికి అట్లా అంత మంచిగా అనిపిస్తుంది నా పరిస్థితి, నా బాధ. అట్లా అన అనద్దు ఎవరికైనా కానీ, బాధ బాధే. కష్టం వచ్చినప్పుడే మన పక్క పొంటి మనుషులు ఆదుకుంటారనే ఒక నమ్మకంతో ధైర్యం చేసి ఈ చుట్టుపక్కల వాళ్ళు పట్టించుకోకుండా ఎవరిని పట్టించుకోకుండా ఫోన్పే నెంబర్లు పెడతాం. మనం ఫోన్పే నెంబర్లు గూగుల్ పే నెంబర్ పెట్టాలంటే కూడా గుద్దాల దమ్ము ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని. నాకు నా పరిస్థితి నేను బయటపడాలని నేను పెడుతున్నా, అర్థమైందా? అంతేగాని సిచ్యువేషన్ ఆ క్రిటికల్ పొజిషన్లో ఉంది కాబట్టి PhonePe number Google Pay number పెడుతున్నా. ఎవరైనా కానీ అర్థం చేసుకోరు. ఇప్పుడు మొన్న నా మొన్న ఇగో వర్షంలో నా మా ఇల్లు రేకులు లేచిపోయినాయి, ఇప్పటికి కూడా ఇంకా మంచిగా చేయించాలి, అర్థమైందా? ఇప్పుడేమో ట్రాక్టర్ ఇట్లా అయింది. ఏమంటారు, ఒక ఒకటి పోగానే ఒకటి అవుతుంది. ఈ ట్రాక్టర్ నడిస్తే నేను ఎవరిని పైసలు అడగని అడగని కూడా అవసరం లేదు. కమ్సే కమ్ మా ఇటుక బట్టీలు నడిస్తే మేమే కొన్ మీ మా దగ్గరనే పని చేసేటోళ్ళు ఉంటే మన పనుల దగ్గర పనులకే వేలు వేలు ఇచ్చిన వాళ్ళం మనం, అర్థమైందా? బ్యాడ్ సిచ్యువేషన్ అయినప్పుడు ఇట్లా ఇటువంటి సిచ్యువేషన్లో అట్లా అనుడు తప్పు అవుతుంది, ఓకేనా? Tractor two thousand twenty one December ఐదు తారీఖు అన్న చనిపోయింది కదా, అప్పటి నుంచి ఏం పని లేదు. ఈ తిత్తాను పక్కకు పెడతాను, నడిపిస్తాను పక్కకు పెడతాను, అర్థమైందా? టోటల్గా కొలాప్స్ అయిపోయింది ఆర్థికంగా ఇంట్లో, అర్థమైందా? కొలాప్స్ అయిపోయింది ఆర్థికంగా, స్ట్రగుల్ అనేది మేము ఫేస్ చేస్తున్నాం. ఎవరైనా అట్లా బ్యాడ్ కామెంట్లు అసలు తెలుసుకోరు ఫస్ట్, మనుషులు మనుషుల గురించి తెలుసుకోరు. తెలుసుకున్న తర్వాత మీకు అది పెట్టాలన్న ఆలోచన కూడా మీకు ఉండదు. ఎందుకంటే అంతే అది. ఇక మా ఈ ట్రాక్టర్ నడిపించుకున్నా మంచిగా కొంచెం అంటే బెటర్గా బతికే అవకాశం ఉంటుంది. కాకపోతే మా సిచ్యువేషన్ అట్లా లేదు. ఇది ఇన్సూరెన్స్ ఉన్నది బయటికి, ఇక మా అన్న చనిపోయిన కాంచి ఫుల్ బాధలు ఉన్నాం. బయటికి తీద్దామంటే తీయబుద్ధి కాదు అసలు. ఇప్పటివరకు కూడా కొంచెం కరెక్ట్ లేదు ఇంట్లో పరిస్థితి, అర్థం చేసుకోరు. ఇంకోటి ఏంటంటే ఇక తొందరలో దీన్ని బయటికి తీద్దాం. ఏదన్నా వర్క్ ఉంటే చెప్పండి, ఆ వర్క్ పెడదాం.
దీనికైతే ఒక దారి చూపించాలి. అట్లనన్నా మరి ఆర్థికంగా ఇంట్లో జర బెటర్ పొజిషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ మనకు కొన్ని కొన్ని కామెంట్లు అట్లా ఉన్నారు, అట్లాంటి వాళ్ళ కోసం క్లారిటీ ఇస్తాను. ఎవరికైనా మాసొంటి లైఫ్ మాసొంటి స్ట్రగుల్ ఫేస్ కావద్దని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ మాటలు, ఆ బాధలు, ఆ అవమానాలు తట్టుకోవాలంటే అందరికీ అది సాధ్యం కాదు. ఇప్పుడు నేను ఈ ఫోన్పే నెంబర్ పెడతాను గిట్టున్నది అంటే ఇంకా చెప్పుకోలేని చెప్పుకోరాని బాధలు ఇంకెన్నో ఉన్నాయి నావి. అర్థమైందా? అర్థం చేసుకోర్రి, అర్థం చేసుకుంటాను అనుకుంటానా. నా పరిస్థితి ఎవరికి రావద్దని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటాను. ఎందుకంటే నా నా లెక్క గడుసు మనది ఏంది, జిమ్ము బాడీ కాదు, అర్థమైందా? నాటు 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 బాడీ ఇది, నాటు బాడీ దేన్ని అయినా తట్టుకుంటుంది ఈ నాటు బాడీ, నాటు బాడీ కడక్ బాడీ, అర్థమైందా? ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఓకే? కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇదైతే బాధ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఘోరం అనిపించింది ఈ ట్రాక్టర్ ఇట్లా కావడం. రోడ్డు నుంచి ఒకటే నడుపుకుంటా నడుపుకుంటా పరిశాన్ పరిశాన్ నడుపుకుంటూ నడుపుకుంటా ఇంటికాడ పెట్టాలి ఫస్ట్, ఇంటికాడ పెట్టిన తర్వాత సంగతి తర్వాత అని తీసుకొచ్చేసిన. మొత్తానికైతే రిలీఫ్. ఏం మధ్యలో రోడ్డు మధ్యలో అయిపోయింది అనుకో, మళ్ళా ఇక ఇక దోస్తులు పిలవాలి, వాళ్ళని పిలవాలి, వాళ్ళకి ఇబ్బంది వీళ్ళకి ఇబ్బంది, అసలే పైసలు లేని టైం. ఇక దోస్తులు పిలిస్తే ఎట్లుంటే తెలుసు కదా, అట్టుగా చేపించుకుంటాం పనులను. అసలే పైసలు టైట్ పొజిషన్, వాళ్ళని పిలిస్తే పని అట్లా అట్టుగా చేపించుకుందాం, వాళ్ళు వచ్చినందుకు అంతో ఇంతో ఏదో తడపాలే కదా. అది టక్కన తీసుకొచ్చి ఇంటికాడ పెట్టినా. ఇప్పుడు ఆ పైప్ సంగతి చూడాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ kirrakkaka, tata, bye bye, see you, enjoy.